నీ గుడి తుడిచి రాబడి మరచి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా. పువ్వులు తెచ్చి మాలగ గుచ్చి అలంకరిస్తున్నా, నిన్ను అలంకరిస్తున్నా. ఏమి చేస్తున్నా నా తనివి తీరదు, అసలేమి చేయకున్నా నా తనువు రాలదు. నీ గుడి తుడిచి రాబడి మరచి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా. ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊడ్చెదను, ఊపిరిపోతున్నా నీ ఊయల ఊపెదను. ఆకలి అవుతున్నా నీ వాకిలి ఊడ్చెదను, ఊపిరిపోతున్నా నీ ఊయల ఊపెదను. ఆలయ సేవయే అత్యద్భుత సేవయని, దేవుని సేవయే దివ్యానంద సేవయని, ఏడు కొండల వెంకటేశ్వర సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా. ఏమి చేస్తున్నా నా తనివి తీరదు, అసలేమి చేయకున్నా నా తనువు రాలదు. దీపం అర్పించి ధూపం వెలగించి, ధూపం అర్పించి దీపం వెలగించి, ఫలములు అందించి పలహారం చేయించి, ధూపం అర్పించి దీపం వెలిగించి, ఫలములు అందించి పలహారము చేయించి, అర్చన గావించి స్వరార్చనమునరించి వేదము పఠించి వేడుక జరిపించి, ఏడు కొండల వెంకటేశ్వర సేవలు చేస్తున్నా, మీ సేవలు చేస్తున్నా. ఏమి చేస్తున్నా నా తనివి తీరదు, అసలేమి చెయ్యకున్నా నా తనువు రాలదు. నీ గుడి తుడిచి రాబడి మరచి సేవలు చేస్తున్నా, నీ సేవలు చేస్తున్నా.
పువ్వులు తెచ్చి మాలగ గుచ్చి అలంకరిస్తున్నా, నిన్నలంకరిస్తున్నా. ఏమి చేస్తున్నా నా తనివి తీరదు, అసలేమి చెయ్యకున్నా నా తనువు రాలదు, అసలేమి చెయ్యకున్నా నా తనువు రాలదు.
పాటలు పాడుతుందా?